ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
సినిమా అయితే ఇప్పుడు రిలీజ్ అయితే కాలే, ఇంకా సినిమా రిలీజ్ అయితే కాలే, 1 గంటకు స్టార్ట్. ఇప్పుడైతే హంగామా ఇప్పుడే మొత్తం హల్చల్ నడుస్తుంది. సినిమా అయితే ఇప్పుడు నిండిపోయింది. సినిమా రిలీజ్ అయిందనుకో థియేటర్ మొత్తం సముద్రమే, థియేటర్ మొత్తం రక్త సముద్రమే, అలానే ఉంటుంది సినిమా అయితే.
ఎలా ఉంటుంది దీంట్లో Jr NTR క్యారెక్టర్?
Jr NTR క్యారెక్టరా? Jr NTR క్యారెక్టర్ గురించి మాట్లాడే హక్కే లేదు అసలు ఎవరికి. Jr NTR అంటే ఒక మామూలు వ్యక్తి కాదు. ఇప్పుడు అందరు అభిమానులు ఉంటారు, కానీ ఎన్టీఆర్ అంటే ఆయన ధైర్యం, ఆయన గొప్పతనం, ఆయన జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి ప్రతి ఒక్కరు చెప్తాడు ఆయన ఎన్టీఆర్ అన్న అంటే. సినిమా అయితే ఇప్పుడు koratala siva ఇప్పుడు Acharya cinema utter flop cinema, utter flop cinema. ఏంటంటే ఇప్పుడు అందరూ ఏమనుకోరు, అరే దేవరా పోతుందిరా, వేస్ట్ అయిపోతుందిరా, పీక్తుందిరా అనుకోరు. కానీ ఒకసారి చూసుకోరా, ట్రైలర్ చూసుకో, టీజర్ చూసుకో, పాటలు చూసుకో, ట్రోలింగ్ ఒక్కసారి చేయరా. ఇగో ట్రోలింగ్ చేయాలంటే వెనక నుంచి కాదురా దమ్ము, ముంగ నుంచి రారా. తంతే కడోడు కాడ పడతావు నా కొడుక, తన్నిననుకో కడోడు కాడ పడతాం, కడోడు కాడ పడతావు తెలుసా. ట్రోలింగ్ ఎవ్వరని చేయరు, ఎవ్వరు చేసినా సరే మామూలుగా ఉండదు ఈసారి. ఫైట్లు అయితే ఫైట్లు, ఇంటర్వెల్ తర్వాత ఓ 40 నిమిషాలు ఫైట్ ఉంది, 40 నిమిషాలు అది సముద్రం ఫైట్ అయితే ఉంటుంది. ఆ ఫైట్ అయితే అన్నని చెప్పేసిండు ఆల్రెడీ, మన ఎన్టీఆర్ అన్నని చెప్పేసిండు మొన్ననే 40 నిమిషాలు ఫైట్ అని. ఆ ఫైట్ సముద్రంలో ఫైట్ 200 మందికి ఆ మామూలుగా ఉండదు ఆ ఫైట్ అయితే, ఊచ కోత. సినిమా అయితే మొత్తం ఆల్ ఇప్పుడు త్రిబుల్ ఆర్కి నాటు నాటు సాంగ్కి అవార్డు వచ్చింది, ఆస్కార్ అవార్డు వచ్చింది. ఈ సినిమాకి మొత్తానికి అన్నకే సినిమాకే అవార్డు రాబోతుంది ఈ పక్క.
మరి హీరోయిన్ కొత్తది కదా,
జాన్వీ కపూరా? జాన్వీ కపూర్ అంటే ఇక శ్రీదేవి బిడ్డే. ఫస్ట్ టైం ఇక ఫస్ట్ టైం అంటే అసలు ఇంతగానం అనుకోలేము మేము. ఇంత ఎన్టీఆర్తోని అవుతుందా, ఎన్టీఆర్తో చేస్తుందా, ఎన్టీఆర్తోనే ఒప్పుకుంటుందా ఇంత అనుకోలేము. కానీ బరాబర్ సెట్ అయింది, బరాబర్ సెట్ అయింది, చాలా బాగా చేసింది అసలు.
పాటలు ఎలా ఉంటాయి అనుకుంటున్నా?
పాటలు అయితే పాటలే ఎలా ఉంటాయి అనుకున్నాడు కాదు, పాటలు ఆల్రెడీ చూసినాం. చుట్టమల్లే చుట్టమల్లే సాంగ్ అది లోపల పడాలి కానీ అంతే. స్క్రీన్లో ఇప్పుడు ఎదురు చూస్తున్నాము 1 గంటలకు, కానీ థియేటర్లో సాంగ్ ప్లే కావాలి. అప్పుడు థియేటర్లో ఒక సీట్ ఉంటుందా, మీరు తెల్లారొచ్చి చూసుకోరు. సీట్లు ఉంటాయా తెల్లారొచ్చి చూసుకోరు, సీట్లు ఉంటాయా లేదా.
సినిమా డైలాగులు ఏమున్నాయి దీంట్లో కొత్తగా?
సినిమా డైలాగా ఒకటే చెప్తున్నా, డైలాగ్ అయితే నేను ఒకటే చెప్తున్నా, నేను మర్చిపోయినా ఎక్కువ. డైలాగ్ అయితే ఒకటే చెప్తున్నా, ఇప్పుడు భయం ఏంటో నేను చూపిస్తా.